నాకేం జరగాలో తెలియదు. మా నాన్న ఒక చిన్నపాటి సబ్ మనకి పోలీస్ కానిస్టేబుల్గా స్టార్ట్ అయిన వ్యక్తి. మా నాన్న అబ్కారీ శాఖలో ఏఎస్గా రిటైర్డ్ అయ్యాడు. ఆయన కోరిక నన్ను ఎస్ఐగా చూసుకోవడం. నేను డిగ్రీ అయిపోతే నాకు తెలియదు ఏమవ్వాలో, నాకెవరు చెప్పలా. చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, వాళ్ళిద్దరూ ఈయన బంధువులు, ఆత్మ బంధువులు ఆయన. ఈయనకి పంచకర్ల రమేష్ గారు సీఎం, ఇద్దరు రమేష్లు. ఆయన నాకు, నేను అడిగాను, నీకేం అంటే నేను అడిగాను, ఏం చేస్తావురా నువ్వు అంటే నాకు తెలియదు అనేవాడిని. పుస్తకాలు చదివేవాడిని, నేర్చుకునేవాడిని, కానీ నాకు ఏమవ్వాలో తెలియదు. ఆయన ఒక స్కిల్ నేర్పించాడు నాకు, యాక్టింగ్ స్కిల్. ఇదే వైజాగ్లో సత్యానంద్ మాస్టర్ గారి దగ్గర, ఏం పిల్లడో వెళ్దాం వస్తావా శ్రీకాకుళం సిట్టడివిలోనికి, ఏం పిల్లడో వెళ్దాం వస్తావా, బాయ్ బాయ్ బంగారు రమణమ్మ, జం జమ్మల్ మరి అయ్య కళ్ళా జరి, జం జమ్మల్ మరి అయ్య కళ్ళా జరి. పాట, ఆట, పాట, నటన అన్నీ నేర్పిస్తే మీరు గుండెల్లో పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ అయ్యాడు. అంటే ఏంటి చెప్తున్నానంటే, నా ఉద్దేశం ఏంటంటే, నా ప్రతిభ పాఠవాలని చెప్పడానికి చెప్పట్లా. ఒక ఇంటికి పెద్ద దిక్కు ఒక కుటుంబానికి వచ్చి తమ్ముడిని అడిగి, అరే నువ్వు ఈ పని చేయరా అంటే, అతను తను డబ్బులు సంపాదించడమే కాకుండా ఇన్ని వేల మంది కౌలు రైతులకి డబ్బులు సంపాదిస్తా ఒక్కొక్క కౌలు రైతుకి 1,00,000 రూపాయలు ఇవ్వగలిగేంత సత్తా ఇచ్చాడు చిరంజీవి గారు. It's all because of one skill. మరి మీకోసం అడిగేవాడు ఎవడు? మీకోసం అడిగేవాడు ఎవడు? ప్రభుత్వం పెద్దన్న అవ్వాలి, ప్రభుత్వం పెద్దన్న అవ్వాలి, కూటమి ప్రభుత్వం పెద్దన్న అవుద్ది. చంద్రబాబు గారికి చెప్పా, మీ అందరికీ నా హృదయ ఇందాక చూడలేదు, క్షమించాలి. కూటమి ప్రభుత్వం పెద్దన్న అవ్వాలి. చంద్రబాబు గారికి ఒకటే చెప్పా, కుల గణాంకాలు సరిపోదు సార్, ప్రతిభ గణాంకాలు, ప్రతిభా గణాంకాలు, సమర్థత గణాంకాలు, ఎక్కడ ఏ ఏ చోట ఏం ఆణిముత్యం దాగుంది ఎవరికి తెలుసు. ఇందులో ఒక అబ్దుల్ కలాం ఉన్నాడా, ఒక జగదీష్ చంద్రబోస్ ఉన్నాడా, ఒక సరోజినీ నాయుడు ఉందా, ఎంతమందిని ఒక కవి ఉన్నాడా, కళాకారుడు ఉన్నాడా, ఎవరికి తెలుసు. అది ప్రతిభని చేపని ఎక్కడ సముద్ర లోతుల్లోకి వెళ్ళి ఒక ముత్యాలను ఎలా వెలకి తీస్తామో అలా యువ ప్రతిభను మనకి ఈ యువ ఖనిజాల నుంచి ప్రతిభని బయటికి తీయాలి. లాటరైట్లు తవ్వేస్తాం, బాక్సైట్లు తవ్వేస్తాం, కానీ ఖనిజాల్లో నుంచి యువత తాలూకు ప్రతిభని మనం బయటికి తీసుకురాం. ఆ ప్రతిభని బయటికి తీసుకొస్తాం.
2047, 2047, India should become a super power. ప్రపంచ దేశాలు తలెత్తుకొని భారత్ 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 అని ఎలుగెత్తాలి. ఎలుగెత్తాలంటే ఏం చేయాలి? వైఎస్ జగన్ దగ్గర డబ్బులుంటే సరిపోతా? వైవి సుబ్బారెడ్డి దగ్గర డబ్బులుంటే సరిపోతా? మిథున్ రెడ్డి దగ్గర డబ్బులుంటే సరిపోతా? పెద్దిరెడ్డి గారి దగ్గర డబ్బులుంటే సరిపోతా? అదీప్ రాజ్ దగ్గర డబ్బులుంటే సరిపోతా? కాదు. మీ దగ్గర ప్రతిభ డబ్బులు ఉండాలి, మీ దగ్గర సమర్థత ఉండాలి. ఒక దేశపు సంపద నదులు కాదు, అరణ్యాలు కాదు, ఖనిజాలు కాదు, కలల ఖనిజాలతో చేసిన యువత. మీలో ఉన్న మానవ ఖనిజాన్ని బయటికి తీస్తాం, స్కిల్ డెవలప్మెంట్ చేయిస్తాం. సీఎం రమేష్ గారు అనకాపల్లి నుంచి గెలిస్తే అసెంబ్లీ మనకి పార్లమెంట్లో గొంతెత్తుతారు. అసెంబ్లీలో మేమిద్దరం భుజం భుజం ఇలా పక్కన పెట్టుకొని మీకోసం పోరాటం చేస్తాం. ఈ పెందుర్తి నియోజకవర్గాన్ని వేదికగా చేసుకొని ఇంకో కీలకమైన డిక్లరేషన్, కమిట్మెంట్, దివ్యాంగులకి మీరు చాలా సంవత్సరాల నుంచి కోరుకుంటా ఉన్నారు. జనవాణిలో నా దృష్టికి పట్టుకొచ్చారు, తెలుగుదేశం నాయకుల దృష్టికి పట్టుకొచ్చారు, భారతీయ జనతా నాయకుల దృష్టికి పట్టుకొచ్చారు. అందుకనే ప్రతి నెలకి మీకు 6,000 రూపాయలు పెన్షన్ ని దివ్యాంగులకి మేము ప్రకటిస్తున్నాం.